అలాగే నమస్కారం. నేను మీ విపిఆర్. ఒక మహర్షి మరణశయ్య మీద ఉన్నాడు. తన శిష్యులంతా తన చివరి సందేశం కోసం తన చుట్టూ మూగి నిలబడి నిశ్శబ్దంగా ఉన్నారు. మహర్షి ఎగశ్వాస తీసుకుంటూ ఇబ్బంది పడుతున్నాడు. అందులో ఒక శిష్యుడు, ఎలా ఉన్నది మహర్షి, ఎలా ఉన్నది స్వామి అని చెప్పేసి అడిగాడు. అప్పుడు మహర్షి చాలా ఇబ్బందిగా భారంగా ఉంది అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు శిష్యులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మహర్షి కష్టాలను కానీ సుఖాలను కానీ రెండింటిని సమానంగా తీసుకోవడం మొదటి నుంచి చూడడం జరిగింది. అప్పుడు ఇంకొక శిష్యుడు, అలా ఎందుకు స్వామి అని చెప్పేసి అడగడం జరిగింది. అప్పుడు మహర్షి ఇలా అన్నాడు, పిచ్చివాడా, నలుగురు మొయ్యాల్సినటువంటి ఈ శరీరాన్ని ఇంకా నేను ఒక్కన్నే మోస్తున్నాను, భారం కాదా అని చెప్పేసి నవ్వుతూ చెప్పి చివరికి కన్ను మోయడం జరిగింది. అంటే మహర్షి తన యొక్క చావును కూడా సంతోషంగా స్వీకరించేసి ఒక స్థిత ప్రజ్ఞత చాటుకోవడం జరిగింది. జై హింద్.